అందరికీ నమస్కారం. నా పేరు Dr. K V Rao, Hyderabad. ఈనాటి కార్యక్రమంలో ఘంటసాల గారి గురించి ప్రసంగించే అవకాశం, అదృష్టం నాకు కలగజేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమంలో ఘంటసాల గారి విదేశీ ప్రయాణం గురించి కొన్ని విషయాలు, విశేషాలు తెలుసుకుందాం. ఆనాటి భారత రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి ఘంటసాల గారి కంఠమన్నా వారి పాటన్నా ఆమెతో ఇష్టమట. ఒక సందర్భంలో వారు ఘంటసాల గారితో, ఘంటసాల, నీది అత్యద్భుతమైన గాత్రం, నీ గాత్రం ప్రపంచమంతటా వినిపించి విశ్వవిఖ్యాత గాయకునిగా పరిగణించబడాలి అని ఆశీర్వదించారట, ఆదేశించారట. అప్పటి నుండి విదేశాలు పర్యటించి అక్కడి వారికి తన గాత్రాన్ని వినిపించాలనే బలమైన కోరిక ఘంటసాల గారిలో కలిగింది. ఇరవై ఐదు మంది కళాకారులతో విదేశాలలో సంగీత రూపకాలు ప్రదర్శించాలని ఘంటసాల గారు అనుకున్నారట. కానీ భారత ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేయలేమన్నారట. ఫారిన్ ఎక్స్చేంజ్ కూడా చాలా కష్టమన్నారట. అమెరికా ప్రభుత్వం నిర్వహిస్తున్న కల్చరల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ కూడా నిలిపివేయబడ్డాయి. ఆ కాలంలో విదేశాలలో భారతీయులు అతి తక్కువగా ఉండేవారు. సాహిత్య సాంస్కృతిక సంస్థలు పెద్దగా లేవట. అయినా కానీ అక్కడి వారు ఘంటసాల గారిని జర్మనీ, లండన్, అమెరికా, కెనడా దేశాలు పర్యటించవలసినగా కోరారట.
ఏడుగురు వాద్య కళాకారులు శ్రీ పి సంగీతరావు గారు హార్మోనియం, శ్రీ పండిట్ జనార్దన్ గారు సితార్, శ్రీ నంజుండయ్య గారు ఫ్లూట్, శ్రీ షేక్ సుభాని గారు క్లారినెట్, శ్రీ విఎల్ ప్రసాద్ గారు మృదంగం, శ్రీ జడ్సన్ గారు తబలా, శ్రీ మురుగేష్ ఘటవ్యారి ఘట శృంగారి, మేనేజర్గా శ్రీ కృష్ణమూర్తి గారు, ధ్వని అనుకరణ నిపుణులు శ్రీ వేణుమాధవ్ గారితో కలిసి పది మంది బృందం విదేశీ పర్యటనకు సిద్ధపడ్డారు. ఆ రోజులలో పది మంది సభ్యులకు అమెరికా వెళ్ళి రావటానికి ఫ్లైట్ టికెట్స్ ఖర్చు రూపాయలు ఎనభై వేలట. ఘంటసాల గారు వారి టికెట్ వారు కొనుక్కోగలిగిన మిగిలిన వారి సంగతి ఏమిటి? అంతేకాకుండా ఆర్కెస్ట్రా వారి ఇంటి ఖర్చులు కూడా కొంత డబ్బు ఇవ్వాలి. అయినా కానీ విదేశాలకు వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. ఘంటసాల గారు విదేశాలకు వెళుతున్నారన్న విషయాన్ని తెలుసుకున్న నెల్లూరు జిల్లా వారు ఇరవై రెండు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిన నెల్లూరులో అత్యంత ఆత్మీయంగా ఘంటసాల గారి ఘన సన్మానం ఏర్పాటు చేసి పదివేల రూపాయల పర్సు బహూకరించారట. దానికి చలించిపోయిన ఘంటసాల గారు నా నుండి ఏమీ ఆశించకుండా ఎంతో అమాయకంగా అభిమానంతో నా పాటలు విని తమ సొంత మనుషుల ప్రేమించే అసంఖ్యాక శ్రోతలే నాకు నిజంగా మిగిలిపోయే ఆఖరి బంధువులు. రుణపడటం అంటూ ఉంటే వారికే ఆజన్మాంతం రుణపడి ఉంటాను అన్నారట. ఎంత గొప్ప సంస్కారవంతులు ఘంటసాల గారు. కొంతమంది సినీ ప్రముఖులు, నిర్మాతలు ధన సహాయం చేశారట. పది మందితో కూడిన బృందం విదేశీ ప్రయాణానికి సిద్ధమయ్యారు. ఏడు పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ప్రొద్దున మద్రాసు విమానాశ్రయం నుంచి విదేశాలకు బయలుదేరాలి. విమానాశ్రయంలో ఘనంగా వీడ్కోలు ఇవ్వటానికి దక్షిణ భారత చిత్ర పరిశ్రమలోని ప్రముఖులందరూ, అంటే నటీనటులు, గాయని గాయకులు, నిర్మాతలు, సంగీత దర్శకులు అలా అందరూ వచ్చి విదేశీ పర్యటన విజయవంతం కావాలని శుభాకాంక్షలు తెలిపి ఘనంగా వీడుకోలు చెప్పారట. మద్రాసు నుంచి బొంబాయి చేరుకున్నారు. అక్కడ ఆంధ్ర అసోసియేషన్ వారు అభిమానులు పెద్ద సంఖ్యలో బొంబాయి విమానాశ్రయానికి వెళ్ళి ఘంటసాల గారిని వారి బృందాన్ని ఘనంగా స్వాగతం పలికారు.
ఆంధ్ర అసోసియేషన్ వారు సభను పెద్ద ఎత్తులో ఏర్పాటు చేసి వేద మంత్రాలతో సంప్రదాయ పద్ధతిలో ఘంటసాల గారి విదేశీ పర్యటన విజయవంతం కావాలని కోరుకున్నారట. ఆ సభకు వందల మంది వచ్చారట. ఎనిమిది పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తెల్లవారుజామున అభిమానుల ఆశీస్సులతో జర్మనీకి వెళ్ళే విమానం ఎక్కారు ఘంటసాల గారు వారి బృందం. తొమ్మిది పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జర్మనీ చేరారు. బొంబాయిలో కూడా ఎంతోమంది అభిమానులు విమానాశ్రయానికి వెళ్ళి ఘనంగా వీడ్కోలు చెప్పారు. పది పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన వెస్ట్ జర్మనీలోని గోటింజన్ నగరంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెడగోగియాలోని అసెంబ్లీ హాలులో ఘంటసాల గారి తొలి విదేశీ కచేరీ ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన వ్యక్తి శ్రీ డి శ్రీధర్బాబు గారు. ఆ సంగీత విభావానికి వెయ్యి మందికి పైగా శ్రోతలు వచ్చారట. వారిలో తొంభై శాతం జర్మన్ దేశీయులు. మన భాష మన సంగీతం వారికి తెలియదు కాబట్టి ఒక ఒకటిన్నర గంటలు పాట కచేరీ చేద్దామనుకున్నారట ఘంటసాల గారు. కానీ శ్రోతల కోరికపై మూడు గంటలకు పైగా సంగీత కచేరీ జరిగింది. శ్రోతలు దాదాపు అర్ధరాత్రి దాకా ఏ ఒక్కరూ బయటికి వెళ్లకుండా కూర్చున్నారట. ఎందుకు శ్రోతలు ఎవ్వరూ బయటికి వెళ్ళలేదని తనలో తనే ప్రశ్నలు వేసుకుని చివరకు తన కంఠము రిథమ్ ఆఫ్ మ్యూజిక్ వారిని కూర్చోబెట్టాయి అని విశ్లేషించుకున్నారట ఘంటసాల గారు. తరువాతి రోజున న్యూస్ పేపర్స్లో శ్రోతలు అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా బయటకు వెళ్లకుండా కూర్చోవటానికి కారణం ఘంటసాల గారు అతి మంత్రస్థాయి నుంచి అతి తారాస్థాయి వరకు గానం చేసిన తీరు, వారి గానానికి ఎక్సలెంట్గా వాద్య బృందం ఇచ్చిన సహకారం అని రాశారు. జర్మన్ ప్రోగ్రాంలో వచ్చిన ధనమంతా ఆ రోజుల్లో పాకిస్తాన్ నుంచి వెస్ట్ బెంగాల్కు తరలి వచ్చిన రెఫ్యూజీస్ సంరక్షణ నిధికి ఇచ్చారట. ఘంటసాల గారు ఒక్క పైసా కూడా తీసుకోలేట. ఘంటసాల గారు గొప్ప మానవతావాది అని అందరికీ తెలుసు.
గోటింజన్ నగర్ మేయర్ కార్యక్రమం చివరిదాకా ఉండి ఘంటసాల గారిని వారి బృందాన్ని ప్రశంసించి వారికి సావనీర్స్ బహుమతిగా ఇచ్చారట. జర్మన్ దేశీయులు ఘంటసాల గారిని మళ్ళా మళ్ళా వచ్చి పాడమని రిక్వెస్ట్ చేశారట. కొంతమంది రైలు స్టేషన్ దాకా వెళ్ళి ఘనంగా వీడుకోలు పలికారట. వారిలో కుర్త్ వెబర్ అనే జర్మన్ ఘంటసాల గారి సంగీతానికి అత్యంత ముగ్ధుడై జర్మనీలో ఘంటసాల గారి సామాను మోస్తూ ఉండేవారట. వెబర్ ఇండియాకి వచ్చినప్పుడు ఘంటసాల గారిని కలుస్తూ ఉండేవారట. అంతేకాదు, ఘంటసాల గారి మరణానంతరం కూడా వారు భారతదేశం వచ్చినప్పుడు ఘంటసాల గారి సతీమణి శ్రీమతి సావిత్రి గారిని కలిసి వెళ్తుండేవారు. అంటే ఘంటసాల గారి గాత్రం ఒక విదేశీయుని ఎంతగా ప్రభావితం చేసిందో అర్థమవుతుంది. గోటింజన్ నుంచి లండన్లో ప్రోగ్రాంకి వెళ్ళాలి. ఘంటసాల గారి చిరకాల మిత్రులు, అద్భుత గాయని టంగుటూరు సూర్యకుమారి గారు లండన్లో డ్యాన్స్ అండ్ మ్యూజిక్ స్కూల్ నిర్వహించేవారు. ఘంటసాల గారిని లండన్ వచ్చి ప్రోగ్రాం ఇవ్వవలసిందిగా ఆహ్వానించారు. పదకొండు పది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఘంటసాల గారు వారి బృందం లండన్ చేరుకున్నారు. పన్నెండు పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన టంగుటూరు సూర్యకుమారి గారు లండన్లోని వారి డ్యాన్స్ అండ్ మ్యూజిక్ స్కూల్లో ఘంటసాల గారి సంగీత విభావరి ఏర్పాటు చేశారు. That is only for invitees. సంగీతంలో నిష్ణాతులు దాదాపుగా రెండు వందల మంది ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. ఘంటసాల గారి గానం విన్నవారు చాలా మెచ్చుకొని మీరు పబ్లిక్ కోసం కూడా పాడవలసిందిగా కోరారట. ఆ కార్యక్రమం అనంతరం టంగుటూరు సూర్యకుమారి గారు ఘంటసాల గారిని వారి బృందాన్ని ఘనంగా గౌరవించారట, సన్మానించారట. లండన్ నుంచి బయలుదేరి పదమూడు పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన మధ్యాహ్నం న్యూయార్క్ పట్టణంలోని కెన్నెడీ విమానాశ్రయానికి ఘంటసాల గారు వారి బృందం చేరుకున్నారు. New York Telugu literary and cultural association వారు ఘనంగా ఆహ్వానించారు. న్యూయార్క్ వచ్చిన సందర్భంగా అక్కడి వారు ఘంటసాల గారు గానం చేసిన ఎనిమిది పాటలను రికార్డ్ చేసి ఘంటసాల గారి గౌరవార్థం లాంగ్ ప్లే గ్రామ్ఫోన్ రికార్డుగా విడుదల చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అక్టోబర్ పదమూడు నుండి నవంబర్ ఒకటో తేదీ వరకు పదివేల మైళ్ళు ప్రయాణం చేసి Washington, Los Angeles, Chicago, San Francisco, Detroit, Boston, కెనడాలోని టొరంటోలో ఘంటసాల గారు గానం చేశారట. ఆన్ అన్ యావరేజ్ నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు శ్రోతలు వచ్చేవారట. కొన్ని చోట్ల విపరీతంగా వచ్చారట. చాలామంది విదేశీయులు కూడా వచ్చారట. ఇరవై ఎనిమిది పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో ఘంటసాల గారి సంగీత విభావరి ఏర్పాటు చేశారు. ఆ సభకు ఐక్యరాజ్యాల దౌత్య ప్రతినిధులు అందరూ వచ్చారట. ఘంటసాల గారి సంగీతం ఆస్వాదించి ఘంటసాల గారి శాంతి పథకం బహూకరించి ఘనంగా సత్కరించారట. ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసిన వారు G A Narasimha Rao, R R Palanki, G Narayana Rao, Bulsu Lakshmi, Shri Ramadas గారు. ఒకటి పదకొండు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిన న్యూయార్క్ నుంచి ప్యారిస్ వెళ్ళారు. అక్కడ ఏమీ ప్రోగ్రామ్స్ లేవు. ప్యారిస్ విమానాశ్రయంలో శ్రీ అండ్ శ్రీమతి జూనూరు గారు ఘనంగా స్వాగతం పలికారు. ప్యారిస్లో సైట్ సీయింగ్ చూశారు. కొంతమంది అభిమానుల ఇళ్లలో ఘంటసాల గారు గానం చేశారు. ఐదు పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన ఆఖరి కచేరీ కువైట్లో ఏర్పాటు చేయబడింది. బైరూట్లో మంచు వలన విమానం ఆలస్యంగా బయలుదేరి కువైట్ రాత్రి చాలా ఆలస్యంగా చేరిందట. ప్రోగ్రాం లేనందున అభిమానం నిరాశతో తిరిగి వెళ్ళిపోయారట. ఆరు పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన బొంబాయి వచ్చి అదే రోజున మద్రాసు చేరుకున్నారు. మద్రాసు విమానాశ్రయంలో చిత్ర పరిశ్రమలోని ప్రముఖులందరూ మళ్ళా వచ్చి ఘంటసాల గారికి వారి బృందానికి ఘనంగా స్వాగతం పలికారట. ఇలాగా ఘంటసాల గారు తమ విదేశీ పర్యటనను దిగ్విజయంగా పూర్తి చేసుకుని తిరిగి వచ్చారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. సెలవు. Doctor K V Rao.